ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. దేవతలకు దుర్గామాత ఉపదేశించిన మహిమాన్విత మాలామంత్రము దుర్గా ద్వాత్రింశన్నామమాలాః. ఒకనాటి మాట. పూర్వం ఒకప్పుడు బ్రహ్మాది దేవతలందరూ కలిసి వివిధ ఉపచారములతో మహేశ్వరి దుర్గామాతను పూజించారు. అందుకు ప్రసన్నురాలైన దుర్గతినాశినియగు దుర్గాదేవి వారితో ఇట్లు నుడివింది. దేవతలారా, మీరు చేసిన పూజతో నేను ఎంతయో ప్రీతి చెంది తిని. మీకు కావలసిన వరమును కోరుకొనుడు. మీదు మిక్కిలి దుర్లభమైన దానిని కోరినప్పటికీ దానిని మీకు నేను ప్రసాదించెతను. దుర్గామాత పలికిన మాటలను వినిన దేవతలు ఇట్లనిరి: దేవి, ముల్లోకములను గడగడలాడించిన గొప్ప రాక్షసుడగు మహిషాసురుని నీవే వధించితివి. తద్వారా ఈ లోకములన్నీ భయమును వీడి ప్రశాంతంగా ఉన్నాయి. నీ దయ వల్లనే తిరిగి మా పదవులు మాకు లభించాయి. అమ్మా, నీవు భక్తుల పాలిట కల్పవృక్షము వంటి దానవు. మేము నీ శరణగోరి వచ్చాము. కావున ఇప్పుడు మాకు ఎటువంటి కొరతయూ లేదు. మా మనస్సుల్లో కూడా కోరదగిన కోరికలు ఏవీ మిగిలిలేవు. మాకు సర్వమూ లభించింది. అయినను మీ ఆజ్ఞ మేరకు లోక కళ్యాణ నిమిత్తముగా ఒక మాట అడగాలని ఉన్నది. ఓ మహేశ్వరి, అనుకోని ఆపదలలో, అంతులేని కష్టాలలో కూరుకొనిపోయిన జీవులు కష్టాలు వెంటనే ఎటువంటి జాప్యము లేకుండా కడతేరుటకు, వారిని రక్షించుటకు తగిన ఉపాయం ఏది కలదు తల్లి? అది ఎంతటి రహస్యమైనా సరే దయతో అట్టి ఉపాయమును తప్పక మాకు అనుగ్రహింపుమని పదే పదే ప్రార్థించుతున్నాము. దేవతలందరూ ఈ విధముగా ప్రార్థించిన మీదట దయామూర్తియగు దుర్గామాత ఇట్లు పలికింది. దేవతలారా, వినుడు, ఇది రహస్యము, అత్యంత గోపనీయము, మిగుల దుర్లభమైనది. నా పేరిట ముప్పది రెండు నామములతో కూడిన మాలామంత్రము కలదు. దానినే దుర్గా ద్వాత్రింశన్నామమాల అని అందురు. దీనితో సాటియగు స్తోత్రము ముల్లోకములలో వేరొకటి లేనే లేదు. ఇది మిగుల గోప్యమైనది. దానిని మీకు వివరించెదను, వినుము.
దుర్గా ద్వాత్రింశన్నామమాలాః. దుర్గా దుర్గార్తిశమని దుర్గాపద్నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోక దవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమ జ్ఞాన సంస్థాన దుర్గమ ధ్యానభాసిని దుర్గా దుర్గమోహ దుర్గమః దుర్గమార్థస్వరూపిణి దుర్గమాసుర సంహర్త్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి నామావళిమిమాం యస్తు దుర్గయా మౌమానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. ఆ నామాలు ఈ విధంగా ఉన్నాయి. దుర్గా దుర్గార్తిశమని దుర్గాపద్నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమ జ్ఞానద దుర్గదైత్యలోక దవానల దుర్గమ దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమ జ్ఞాన సంస్థాన దుర్గమ ధ్యానభాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్థస్వరూపిణి దుర్గమాసుర సంహర్త్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి. ఇట్టి దుర్గాదేవి నామాలను పఠించువాడు అన్ని విధముల శత్రువులతో భయముల నుండి నిస్సందేహముగా విడివడిపోవును.
పీడింపబడువాడు కానీ, చెరసాల పాలైనవాడు కానీ, దుర్భేద్యమైన బంధనంలో చిక్కినవాడు కానీ ఈ నామమాలను పఠించుట వలన అట్టి సంకటముల నుండి వెంటనే ముక్తుడగును. ఇందులో ఎంతమాత్రమూ సందేహమక్కర్లేదు. ప్రభుత్వము ద్వారా కఠోరమైన శిక్షలకు గురి అయినప్పుడు, ఉరిశిక్ష విధించబడినప్పుడు, యుద్ధరంగంలో శత్రువుల ముట్టడికి చిక్కినప్పుడు, అరణ్యంలో క్రూర మృగముల మధ్య చిక్కుకొని ఉన్నప్పుడు ఈ ముప్పది రెండు నామములను నూట ఎనిమిది సార్లు పఠించిన ఎడల పై ఘోరమైన ఆపదలన్నింటి నుండి రక్షింపబడదురు. గొప్ప గొప్ప ఆపదలు ముంచుకొని వచ్చినప్పుడు వాటి భయమును తొలగించి పూర్తిగా రక్షింపబడుటకు దీనితో సరిసమానమైన వేరొక ఉపాయము లేనే లేదు. దేవతలారా, ఈ నామమాలను నిత్యము పఠించు మానవులకు ఎటువంటి కష్టనష్టములు సంభవింపవు. భక్తిహీనులకు, నాస్తికులకు, మూర్ఖులకు దీనిని ఉపదేశింపకూడదు. తట్టుకోలేని భయంకరమైన ఉపద్రవములు, విపత్తులు సంభవించిన ఎడల వెంటనే ఈ నామమాలను వేయి, పదివేలు, లక్ష వరకు నియమిత సంఖ్యలో స్వయంగా పారాయణము చేసినను లేదా బ్రాహ్మణుల ద్వారా చేయించినను అన్ని విధముల ఆపదల నుండి రక్షింపబడదురు. తేనెతో తడిపిన తెల్ల నువ్వులతో ఈ నామములను లక్ష పర్యాయములు అగ్నిలో హవనము చేసినచో సర్వ విధముల సంకటములు తొలగిపోవును. ఈ నామమాల యొక్క పునశ్చరణము చేయుటకు దీనిని ముప్పది వేల మార్లు దీక్షగా పఠింపవలెను. ఈ విధముగా పురశ్చరణపూర్వకముగా పఠించిన వ్యక్తి సమస్త కార్యములలో సాఫల్యతను పొందగలడు. నా యొక్క ఎనిమిది భుజములతో కూడిన సుందరమైన మూర్తిని మట్టితో తయారు చేయవలెను. విగ్రహం యొక్క అష్టభుజముల యందు వరుసగా గద, ఖడ్గము, త్రిశూలము, బాణము, ధనస్సు, కమలము, డాలు, ముద్గరమును ధరించి ఉండవలెను. విగ్రహము యొక్క శిరమందు శంఖ చిహ్నము ఉండవలెను. మూడు కన్నులు కలిగి ఎర్రని వస్త్రమును ధరింపచేయవలెను. సింహవాహనముపై ఉండవలెను. శూలముతో మహిషాసురుని వధించునట్లుగా ఉండవలెను. ఈ విధముగా నా విగ్రహమును తయారు చేయించి నానా విధములకు సామాగ్రులతో తగినంత భక్తి శ్రద్ధలతో నన్ను పూజింపవలెను. పై నామములను చెప్పుచూ ఎర్రగన్నేరు పూలను సమర్పించుచూ వంద సార్లు పూజింపవలెను. మంత్రజపముతో వరిపేలాలతో హవనము చేయవలెను.
వివిధములైన ఉత్తమ భోజ్య పదార్థములతో నైవేద్యము పెట్టవలెను. ఈ ప్రకారముగా చేయుట వలన మనుష్యుడు అసాధ్యమైన పనులనన్నింటినీ అవలీలగా పూర్తి చేయగలడు. ప్రతినిత్యము నన్ను సేవించువాడు, భజించువాడు, స్తుతించువాడు ఎప్పుడైనా ఎన్నడైనా ఎటువంటి ఆపదలలో చిక్కుకొనడు. ఈ విధంగా జగదంబిక దేవతలతో పలికి వెంటనే అంతర్ధానమయ్యింది. దుర్గాదేవి యొక్క ఈ ఉపాఖ్యానమును ఎవరు వినెదరో వారికి ఎటువంటి బాధలు, ఆపదలు, దుఃఖములు కలగవు. ఇది శ్రీ దుర్గా ద్వాత్రింశన్నామమాలా సంపూర్ణం. శ్రీ దుర్గామాత జయము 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 జయము. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.